హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో అల్లు అర్జున్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మధ్య గొడవ మొదలైంది. ఈ గొడవ ఎందుకు మొదలైంది అంటే, అల్లు అర్జున్ గారు నంద్యాల అక్కడ వారి ఫ్రెండ్ అయినటువంటి శిల్పా వారికి ప్రచారానికి వెళ్ళడం, అలాగే ఆయన ఓడిపోవడంతో ఇక్కడ జనసేన మరియు తెలుగుదేశం ప్రభుత్వం గెలవడంతో ఇక వీరి మీద వీరి ఫ్యాన్స్ మధ్య గొడవ ఎక్కువైపోయింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ గొడవను సద్దుమణగాలి అనే ఉద్దేశంలో కాకుండా వారు ఎప్పటికప్పుడు సైలెంట్గా వస్తూ ఉండడంతో ఈ గొడవ ఇంకా ఎక్కువ అవుతూ వస్తూ ఉంది. అలాగే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఇక్కడ కొంతమంది ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ఇంతకుముందు అడవులను కాపాడే వాళ్ళు హీరో అయ్యేవారు, ఇప్పుడేమో అడవులను నరికే వాళ్ళు హీరోలు అవుతున్నారని కొన్ని వ్యాఖ్యలు చేయడంతో అప్పటి నుంచి ఇంకా ఈ ఫ్యాన్స్ మధ్య గొడవ ఎక్కువైపోయింది. అలాగే ఈ మధ్యకాలంలో ఒక సినిమా ఫంక్షన్కి వెళ్ళినటువంటి అల్లు అర్జున్ గారు అక్కడ మాట్లాడుతూ, నాకు ఇష్టమైతేనే వస్తా, నాకు ఇష్టమైతే నేను ఎంతవరకైనా వస్తా అన్నట్టు ఆయన డైరెక్ట్గా మాట్లాడటంతో వీరికి ఇంకా కోపం ఎక్కువైపోయి ఈరోజు జనసేన ఎమ్మెల్యే అయినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ అల్లు అర్జున్ గారి మీద డైరెక్ట్ అటాక్ ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ, అల్లు అర్జున్ అసలు ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారా? ఆయన ఫ్యాన్స్ ఎవరో కూడా మాకు తెలియదు, ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారంటే నేను నమ్మడం లేదు. ఇక్కడ సినిమా ఫీల్డ్లో మెగా ఫ్యాన్స్ ఒక్కటే ఉంది, మెగా ఫ్యాన్స్ లేకుండా మిగతా వారికి ఎవరికి ఫ్యాన్స్ లేరు. మెగా ఫ్యాన్స్ నుంచి బయటికి వెళ్ళి ఎవరైనా షామ్యాలంటే ఒక కొట్టు పెట్టుకొని ఉంటే ఉంటారేమో కానీ మాకు తెలియదు, మా పేరు చెప్పుకొని బ్రతికే వాళ్ళే, అంతకు మించి ఇంకేం లేదు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటే ఉన్నారని ఆయన భ్రమలో ఉన్నారేమో అన్నట్టుగా ఆయన మాట్లాడటం. ఆ తర్వాత 2024 సార్వత్రిక ఎన్నికల్లో మేము 21 చోట్ల పోటీ చేస్తే 21 చోట్ల గెలిచాం, మీరేమో ఎవరికో ఒకరికి గెలవమని ప్రచారం చేయడానికి పోతే వారొక్కరిని కూడా మీరు గెలిపించలేకపోయారు. మీరు అలాగే మాట్లాడుతూ మీరు వస్తే ఎంత, మీరు రాకపోతే ఎంత అన్నట్టుగా ఆయన మాట్లాడటం, డైరెక్ట్గా మాట్లాడటంతో ఇంకా మాట్లాడుతూ, మీ నాన్న ఎంపీగా పోటీ చేస్తే ఆయన్ను కూడా గెలిపించుకోలేకపోయావు, నువ్వెంత అన్నట్టుగా అల్లు అర్జున్ గారి మీద డైరెక్ట్ అటాక్ ఇవ్వడంతో ఇక ఇటు సైడ్ నుంచి అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కూడా బాగానే ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు బొలిశెట్టి శ్రీనివాస్ గారిని. బొలిశెట్టి శ్రీనివాస్ గారు టీడీపీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఏ విధమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశారో ఆ వీడియోలన్నీ ఇప్పుడు బయటికి తీసి ట్రోల్ చేస్తూ ఉన్నారు. అలాగే సినిమా హీరో అంటే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి గుడుంబా శంకర్, ఇలా బ్రహ్మానందంని ఏదో రేప్ చేయమని కొన్ని సినిమాల్లో పరిగెత్తి పరిగెత్తి అట్లాంటి సినిమా వీడియోలన్నీ తీసి ఇప్పుడు బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ ఎవరైనా పెద్దలు జోక్యం చేసుకొని ఇలాంటి వివాదాలు సద్దుమనేటట్టు చూస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఈ వివాదం మాత్రం ఇప్పటికిప్పుడు సద్దుమనేటట్టుగా కనిపించడం లేదు. కానీ ఇలాంటివి రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళ మధ్య వాళ్ళు అందరూ ఒకటే ఫ్యామిలీ కాబట్టి ఇలా ఫ్యాన్స్ రోడ్డు మీదకి వచ్చి ఇలాంటి గొడవలు జరుగుతూ ఉంటే సైలెంట్గా చూస్తూ ఉండటం మంచిది కాదు. మరి ఈ కుటుంబాలలో పెద్దవారు ఎవరైనా ఈ సమస్యను సద్దుమణగలేగా చేస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.